హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేసుకున్నాం కదా. ఇది ఫస్ట్ వారం అండి, ఫస్ట్ సోమవారము. ఆషాఢ పౌర్ణమి తర్వాత మనకి వచ్చే ఫస్ట్ సోమవారం నుంచి స్టార్ట్ చేసుకున్నాము. నేను మీ శ్రీలతని. Welcome back to our channel natural Srilatha. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే, వీడియోస్ చూసినట్లయితే, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇంతకుముందు వీడియోస్ మన పదహారు సోమవారాల వీడియోస్ అన్నీ చాలా వరకు వైరల్ అయినాయి. చాలామంది చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లాస్ట్ ఇయర్ బాగా చేసుకున్నారు, కామెంట్స్ చేసారు. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇచ్చిన. ఎందుకంటే ఒక వీడియో పెట్టిందంటే దానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోవాలి. పబ్లిక్లో ఒక వీడియో పెట్టినంటే నేను ఎట్లా పూజ చేసుకుంటానో అవే వీడియోస్ మీకు పెట్టిన. ఉద్యాపన కానీ, పూజా విధానం కానీ, శివలింగాలను ఎప్పుడు నిమజ్జనం చేయాలి కానీ, ఏ రోజు స్టార్ట్ చేయాలి, ఇవన్నీ ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చిన. మొన్న నేను పెట్టిన షార్ట్లో కూడా చాలామంది నాతో పాటు చేసుకుంటామని రిప్లై ఇచ్చారు. దానికి సంబంధించిన రెండు మూడు షార్ట్లు కూడా నేను అప్లోడ్ చేసిన. ఇంకా ఇక్కడ వీడియోలో నేనేం ఇన్ఫర్మేషన్, అసలు ఇవి ఈ వ్రతం నాకు ఎట్లా తెలిసింది, నేను ఎట్లా స్టార్ట్ చేసినో చెప్దాం అనుకుంటున్నాను. మామూలుగా దాదాపు అందరూ యూట్యూబ్ వీడియోస్ అనుకుంటారు, కాదు. నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే నేను ఈ పదహారు సోమవారాల వ్రతం గురించి నేను జీ తెలుగు ప్రోగ్రాంలో మనకి దేవిశ్రీ గురూజీ గారు ప్రోగ్రాం వస్తుండే ఎయిట్ కల్లా, ఎయిట్ థర్టీకి వస్తుండే మార్నింగ్. ఆ ప్రోగ్రాంలో నేను విని ఈ పదహారు సోమవారాల వ్రతం నేను ఫస్ట్ టైం టెంపుల్లో చేసుకున్నానండి. అప్పుడు పుట్టమన్నుతో చేసుకోవాలని తెలుసు, కానీ నాకు చిన్న చిన్న పిల్లలు, నాకు ఆ పుట్టమన్ను అవైలబుల్ లేదు, నాకు రెంట్ హౌస్ కాబట్టి నాకు అంత కన్వీనియంట్ లేక నేను సో నా మనసుకు ఏమనిపించింది అంటే గుడికే వెళ్ళి చేసుకుంటాను. గుళ్ళో శివలింగం ఉంటుంది కదా, అక్కడే చేసుకో అంటే అప్పుడు దేవిశ్రీ గురూజీ గారు కూడా చెప్పిర్రు, మీరు ఎక్కడైనా సరే ఈ చాతుర్మాస్యంలో పదహారు సోమవారాల వ్రతం చేస్తే దాని ఫలితమే వేరే ఉంటుందని. నేను ఏది అడగలేదండి స్వామిని, ఇప్పటికీ నేను ఏది అడగను పూజ చేస్తే. చాలామంది నా సరౌండింగ్స్లో మా ఫ్రెండ్స్ కానీ, ఇప్పుడు నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టుకున్నా కానీ ఏమంటారంటే, ఎన్ని కోరికలు ఉన్నాయే తల్లి నీకు, ఇన్నిగానం పూజలు చేస్తున్నావు అని నాకు ఇద్దరు ముగ్గురు అడిగిరు కూడా మా ఫ్రెండ్స్. నేను ఏది అడగను. అప్పుడు నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇష్టంతో స్టార్ట్ చేసిన. ఫైవ్ థర్టీ కల్లా నేను టెంపుల్కి వెళ్ళి ముందు రోజు నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకొని, అన్నీ ఏం లేవు, పూలు పాల ప్యాకెట్ ఒక్కటి తెచ్చి పెట్టుకునేదాన్ని, ఒక విభూది ప్యాకెట్ తెచ్చి పెట్టుకునేదాన్ని. ఫైవ్ థర్టీ కల్లా టెంపుల్కి వెళ్ళిపోయి, మనకి లోపల ఉన్న శివలింగానికి అయితే మనకు అభిషేకానికి అలో లేదు, కానీ బయట చిన్న శివలింగం పెడుతుండే, అక్కడ చేసుకొని ఇస్తుండే. అక్కడికి వెళ్ళి మంచిగా అభిషేకం చేసుకొని శివయ్యకి మంచిగా అలంకరణ చేసుకొని పువ్వులు పెట్టి విభూతితోటి నిండుగా అలంకరణ మస్తు ఉంటుండే, మంచిగా అనిపిస్తుండే అట్లా చూసుకుంటుండే. ఇంకా సిక్స్ థర్టీ కల్లా పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికి వస్తుండే. ఇది ఫస్ట్ నేను పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేసింది. తర్వాత వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన. ఆ వన్ ఇయర్లో టూ ఇయర్స్లోనే మేము హౌస్ తీసుకున్నాము. కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసిన నేను పదహారు. అప్పుడు పుట్టమన్నుతో స్టార్ట్ చేసిన కానీ నేను వీడియోస్ అప్లోడ్ చేయలే. అప్పటికి ఇంకా యూట్యూబ్ స్టా ఛానల్ అనేది స్టార్ట్ చేయలే నేను. ఇంకా థర్డ్ ఇయర్ వచ్చేసి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత లైట్గా పెట్టినా కానీ ఎక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను యూట్యూబ్లో పెట్టలేదు. ఈ టూ ఇయర్స్ నుంచి కంప్లీట్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. అంటే ఇంకో హౌస్ తీసుకున్నాము, అక్కడికి వచ్చినాక కంప్లీట్గా పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి అయితే వీడియోస్ పెడుతున్నాను. ఇంకా ఇది నాకు పదహారు సోమవారాల వ్రతం ఎట్లా తెలిసిందో. తర్వాత నందూరి శ్రీనివాస్ గారు కూడా ఈ వ్రతం గురించి చాలా మంచిగా చెప్పారు. ఆ వీడియో చూసి కూడా ఇంకా ఇష్టం పెరిగింది, ఇంకా చేసుకోవాలి అనేసి. ఇంకా నేను ఎక్కువ మొక్కేదంటే శివయ్యనే. ఇంకా శివయ్యకి తెలిసిన వ్రతాన్ని వదిలిపెట్టాను కదా. ఫస్ట్ నా పూజలు స్టార్ట్ చేసింది వరలక్ష్మి వ్రతంతో అండి. చిన్న సెల్ఫ్లో ఒక ఫోటో పెట్టుకొని చిన్నగా చిన్న గౌరమ్మని చేసుకొని చేసుకున్నా. వరలక్ష్మి వ్రతంతో నేను పూజలు అనేది నేర్చుకున్నా. యాక్చువల్గా అయితే పొద్దున ఎయిట్కి దేవిశ్రీ గురూజీ గారి ప్రోగ్రామ్ వస్తుండే కదా, ఆయన వీడియోస్ చూసుకుంటూనే పూజలు చేసేదాన్ని, పరిహారాలు కూడా చేసేదాన్ని. ఇట్లా అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ దైవం మీద ఇష్టం అనేది పెరిగింది. నేను ఎప్పుడూ భయపడలేదు, అమ్మో ఈ పూజ చేస్తే ఏమవుతుందో ఏమవుతుందో అని ఎప్పుడు భయపడలేదు. ఇష్టంతో చేసిన కాబట్టి ఎప్పుడు భయం అనిపించలేదు. స్టార్టింగ్లో అసలు దీపం ఎట్లా పెట్టాలో కూడా తెలియదు నాకు. నేను చిన్న చిన్నగా నేర్చుకుంటున్నా అంటే అంటే భగవంతుడే మన తప్పుల్ని సరిదిద్దుకుంటూ, ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్తే టీచరు ఒకసారి నోట్స్ కరెక్షన్ చేసినప్పుడు ఒకసారి తప్పులుంటే నెక్స్ట్ టైం చూసుకోమని చెప్తుంది. ఇది కూడా అంతే, పూజ కూడా అంతే. భగవంతుడు మన పక్కనే ఉంటాడు, మన పూజ చూస్తూ ఉంటాడు. మీరు ఆ వైబ్రేషన్స్ అబ్జర్వ్ చేస్తే అంత ఈజీగా రాదండి. ఒక్కరోజు పూజతోటి భగవంతుడికి దగ్గర అవ్వడం అనేది అంత ఈజీ కాదు. మీలో చేంజెస్ వస్తాయి, మీ మైండ్లో చేంజెస్ వస్తాయి, ఇంట్లో చేంజెస్ వస్తాయి. నేను చెప్తున్నా కదా, ఒక సెవెన్ సిక్స్ సెవెన్ ఇయర్స్గా నేను ఎంత దగ్గరగా ఉన్నానో భగవంతుడికి. ఇది నేను చెప్పాలనుకున్నది పదహారు సోమవారాల వ్రతం గురించి. ఇంకా నేను షార్ట్లో చెప్పినట్టుగానే అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని, శివయ్య ఫోటో ఉంటే శివయ్య ఫోటో పెట్టుకొని సింపుల్గా చేసుకుంటానండి. గణపతి పూజ చేసుకొని ఫస్ట్, తర్వాత అష్టోత్తరం చదువుకుంటాను శివయ్యకి. మన దగ్గర పూలు ఉంటే పూలు, బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలు, లేదంటే అక్షింతలు ఉంటే అక్షింతలు, పంచామృతం కలిపి పెట్టుకొని, పంచామృతం లేకపోతే విభూది అండి. విభూదికి లే ఇష్టం అంటూ ఉండేది విభూదితోటే శివయ్యకి. ఆ భస్మంతో అభిషేకం చేస్తే ఇంకా బాగుంటాడు చూడ్డానికి కూడా. ఇంకా మాకు శివయ్య నర్మదా బాణలింగం వచ్చి కూడా ఇప్పటికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిర్రు స్వామివారు. అప్పటి నుంచి రెండు పూటల అభిషేకం పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అవుతూనే ఉంటుంది.
ఇంకా స్వామివారికి అయితే మట్టితో శివలింగం చేసి పూజ దగ్గర అయితే కూర్చున్నాను, అన్నీ రెడీగా పెట్టుకొని. నేను వచ్చేసి ఇప్పుడు షార్ట్లో చెప్పింది చిన్న షార్ట్లో చెప్పింది సింపుల్గా చెప్పింది. ఎందుకంటే ఫస్ట్ టైం పూజ చేసుకునే వాళ్ళు ఈ పంచోపచార పూజ అంటే, షోడశోపచార పూజ అంటే కన్ఫ్యూజన్లో ఉండి అమ్మో ఇదంతా ఎవరు చేస్తారా అన్న ఒక మైండ్ సెట్కి వచ్చేస్తారు. అందుకే నేను ఫస్ట్ చెప్పడం ఎవరికైనా సింపుల్గా చెప్తాను. ఏం లేకపోయినా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి అని కూడా నేను చెప్తాను. నేను అన్ని నియమాలు చెప్పను, భయపెట్టాను. ఒకటే రెండే నియమాలు చెప్తాను, నాన్ వెజ్, బ్రహ్మచర్యము. సండే రోజు నాన్ వెజ్ తినకూడదు, సండే రోజు నైట్ నుంచి నాన్ వెజ్ తినకూడదు, సండే మండే బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రెండు నియమాలు చెప్పి చాలా సింపుల్గాను దీపం పెట్టిన శివయ్యతో కళ్ళు మూసుకొని ఆయనకి దగ్గరగా మాట్లాడుతున్నట్టు, ఆయన పాదాల మీద నీ తల ఆనించి నీ బాధ ఏందో చెప్పినట్టు భావన చేసుకుంటూ పూజ చేయండి. నేను పంచోపచార పూజ చేసినా, షోడశోపచార పూజ చేసినా, ఈ పువ్వులు పెట్టినా, ఈ తప్పులు చేసినా అని ఆలోచించకండి. మీరు ఆలోచించారంటే మీ మైండ్ వేరే సైడ్ డైవర్ట్ అయిపోతుంది. అక్కడ కూర్చున్నారంటే భగవంతుడితో మాట్లాడండి, అమ్మవారితో మాట్లాడండి. నిజం చెప్పాలంటే మీ బాధలు ఎవ్వరికి చెప్పకండి. తోడబుట్టిన వాళ్ళతో సైనా సరే మీరు చెప్పకండి. ఎందుకంటే ఒక టైం వచ్చినప్పుడు మీరు అదే అలుసుగా తీసుకొని అవే రివర్స్ చేసి మిమ్మల్ని ఎగతాళి చేసే రోజులు ఇవి. అందుకనేసి అమ్మవారి ముందు కూర్చొని ఏడవండి. మీ బాధ ఏందో, మీ కష్టం ఏందో వింటుంది ఖచ్చితంగా, మీకు తెలుస్తుంది. కొ పూజకు అలవాటైన వాళ్ళకి చిన్న చిన్నగా అర్థమవుతుంది. ఇదండి, నేను ఇంతకంటే నేను భగవంతుడి గురించి చెప్పాలంటే ఇంకా చెప్పలేను. ఒక్కొక్కసారి మన నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు మాకు దగ్గర ఫస్ట్ టైం కనెక్ట్ అయ్యింది నేను భగవంతుడికి అక్కడే అండి. కట్టెను వేసేసిర్రు. నేను వెళ్ళేసరికి హారతి టైము, కట్టెనేసిర్రు, కట్టెను తీసేసిర్రు. అసలు ఒక్కసారి స్వామివారిని చూడంగానే ఎందుకో తెలియదు, అసలు ఎంత ఏడుపు వచ్చేస్తుందో అర్థం కావట్లేదు. అసలుకి ఒళ్ళంతా మనకి గూస్ బంప్స్ వచ్చేసి చాలా ఏడ్చిన ఆ రోజు కూర్చొని. ఎందుకు ఏడుపు వస్తుందో కూడా అర్థం కాలేదు. అంటే అంత టెంపుల్లో అంత వైబ్రేషన్ ఉంటుందా అని ఆ రోజే నేను కనెక్ట్ అయినా భగవంతుడికి. అంటే అప్పుడు చిన్న చిన్నగా చేసుకుంటున్నాను, ఏదో వారానికి రెండు సార్లు ఒక్కసారి దీపం పెట్టడం వరకే నాకు తెలుసు పూజ అంటే. అంటే ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మనం పూజకు అలవాటైతే దేని మీద మనసు పెట్టకండి. నిజం చెప్పాలంటే హౌస్ వైఫ్స్ చాలా డిప్రెషన్లో ఉంటారు. పూజకు అలవాటు అయ్యారనుకో మీ మెంటాలిటీ, మైండ్ సెట్ అంతా చేంజ్ అవుతుంది. చిన్నగా మీరు కూడా డిసిప్లిన్కి అలవాటు అయిపోతారు. ఎవరి విషయాలు పట్టించుకోరు, ఎవరి జోలికి వెళ్ళరు. ఏదన్నా ప్రాబ్లం వస్తే ఆయనే వెనక ఉండి చూసుకుంటాడు. ఏది జరిగినా మన మంచికే అనుకోండి. ఇంకా శివయ్యకైతే పంచామృతాభిషేకం అయ్యింది. గణపతి పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు గణపతి పూజ కూడా మంచిగా అష్టోత్తరం చదువుకోవచ్చు టైం ఉంటే. అన్నీ చేసుకొని హారతి ఇచ్చి ధూపం ఇచ్చి గణపతికి కూడా ప్రసాదం పెట్టేసి నెక్స్ట్ శివయ్యకైతే పూజ చేస్తున్నాను. ఇక్కడ గౌరమ్మని ఎందుకు చేసుకున్నానంటే గౌరమ్మకు కూడా నేను అష్టోత్తరం గౌరీదేవి అష్టోత్తరం కూడా ఉంటుందండి. రెండు శివ అష్టోత్తరము, గౌరీదేవి అష్టోత్తరం రెండు చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇక్కడ పదహారు సోమవారాల వ్రతం హాఫ్ అన్ అవర్ పడుతుందండి. కరెక్ట్గా నేను నేను చేస్తే మాత్రం హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇంకా పంచామృత అభిషేకం చేసుకొని శివయ్యకి అష్టోత్తరం చదువుకోవడమే. నర్మదా బాణలింగం కూడా సేమ్ శివయ్యతో పాటే పంచామృత అభిషేకం చేసుకొని విభూతితోటి అష్టోత్తరం చదువుకున్నాను. బిల్వపత్రాలు ఉన్నాయి కాబట్టి సగం బిల్వపత్రాలతోటి సగం అష్ విభూ విభూతితోటి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఇంకోటి ఏంటంటే శివయ్యని నెక్స్ట్ డే మనకి మంగళవారం వస్తుంది కదా, నార్మల్గా దీపారాధన చేసి ఏదైనా పండు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ప్రసాదంగా పెట్టి దీపం కొండెక్కిన తర్వాతకి శివయ్యని తీసి ఒక బాక్స్లో పెట్టుకోండి. లేదు ఆ రోజే నిమజ్జనం చేస్తామంటే ఈవినింగ్ లోపు పారే నీళ్ళు దొరకకపోతే బకెట్లోనే శివయ్యని నిమజ్జనం చేసి కరిగిపోయిన తర్వాత చెట్లకు వేయండి. ఎవరు తొక్కని ప్లేస్లో చెట్లకు వేసేసేయండి. నేనైతేనేమో పదిహేడు పదహారు సోమవారాలు పదహారు లింగాలు ఒకే దగ్గర స్టోర్ చేసుకొని ఎక్కడైనా పారే నీటిలో కలిపేస్తాను. ఒక రోజు మంచి రోజు చూసుకొని సిక్స్ మంత్స్ లోపు ఎప్పుడైనా మనం నిమజ్జనం చేసుకోవచ్చు శివలింగాల్ని ఇంట్లో భద్రపరుచుకొని. ఇంకా ఇది నర్మదా బాణలింగంకి అయితే అభిషేకం అవుతుంది. ఇంకా పదహారు సోమవారాల వ్రతం గురించి అంటే ఇదే అండి. చాలామంది నాతో చేస్తామని కామెంట్ చేసారు. నియమాలు ఏందో చెప్పిన, సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చెప్పిన. ఇంకా అంటే ఇక్కడ నేను నేను చేసే ప్రాసెస్సే చెప్పాలనుకుని చెప్పేసిన, అట్లయితే చేసుకోగలుగుతారు అనేసి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు. ఈ చాతుర్మాస్యంలో చేసిన వ్రతానికి చాలా ఫలితం ఉంటుందండి. మీరు ఏది అడిగినా సరే భగవంతుడు ఇచ్చే అంతటి ఫలితం ఉంటుంది. కాకపోతే మనం మనస్సాక్షిగా చేసుకోవడమే కావాలి. భక్తి మెయిన్, నమ్మకము. ఇప్పుడు ఒకసారి వ్రతం చేసినాం కదా, నేను అనుకున్నది కాలేదు, ఎవరు చేస్తారు అని ఇట్లాంటి అపోహకైతే రాకండి. ఒకసారి స్టార్ట్ చేసిరంటే సరే, వ్రతం స్టార్ట్ చేసేంత ఓపిక లేకపోయినా ఈ చాతుర్మాస్యంలో కనీసం శివారాధనకి దగ్గర ఉన్నా సరిపోతుందండి. శివకేశవులు ఇద్దరిని పూజిస్తే అంత ఫలం వస్తుంది. ఎందుకంటే ఆషాఢ పౌర్ణమి నుంచే మనకి విష్ణుమూర్తి శయన నిద్రలోకి వెళ్తుండు. ఈ ఫోర్ మంత్స్ కార్తీక పౌర్ణమి వరకు ఈ ఫోర్ మంత్స్ని చాతుర్మాస్యం అంటారు. అందుకే శివకేశవులకి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఈ పదహారు సోమవారాల వ్రతం కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తారు కాబట్టి.
ఇంకా ఇంతే అండి, నేను ఈ వీడియోలో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిన. ఎవరైతే స్టార్ట్ చేసారో నాకు కామెంట్లో చెప్పండి. మీ ప్రతి ఒక్క డౌట్కి నేనైతే క్లియర్ చేస్తాను. మీరు ఇంకా చూసుకోవచ్చు ప్రీవియస్ వీడియోస్లో కూడా. ప్రతి ఒక్కరికి లేట్ అయినా సరే నేను రిప్లై ఇస్తాను. ఇంకా బిల్వపత్రాలతో అయితే నేను అష్టోత్తరం చదువుకుంటున్నా. సెవెంటీన్త్ వీక్ పదహారు సోమవారాల వ్రత పదహారవ వారం సాయంత్రమే పూజ అయిపోగానే ఉద్యాపన చెప్పుకోవచ్చు. ఆ రోజు నైట్ ఎవరినైనా పిలిచి భోజనం చేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా వాయనం ఇచ్చుకోవచ్చు. ఇంక ఈ వాయనము భోజనం పెట్టలేము అనుకుంటే నెక్స్ట్ వీక్ పదహారవ సారీ పదిహేడవ సోమవారం వస్తుంది కదా, ఆ రోజు ఇంట్లో నార్మల్గా దీపారాధన చేసుకొని ఏదైనా గుళ్ళో పూజారికి స్వయం పాకం ఇవ్వండి ఒక రోజుకు సరిపడా. అంటే ఒక టూ వన్ కేజీ బియ్యము, చింతపండు, ఒక నూనె ప్యాకెట్, ఒక పప్పు ప్యాకెట్ పావు కిలో ఇట్లా ఇచ్చేసి వాళ్ళకు ఒక రోజు సరిపడా భోజనం పెట్టినంత వాల్యూ అండి. ఇంకా ఇది పదిహేడు వారాల స్టోరీ అయితే నేను చెప్పిన. ఇంకా నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. పదహారు సోమవారాలు పెట్టకపోయినా నాకు వీలున్న సోమవారం వల్ల నేను పెడతాను. ఎందుకంటే నేను ల్యాబ్ నుంచి వచ్చి పూజ చేసుకునేసరికి ఇప్పుడు నేను ఎడిటింగ్ కూడా ట్వెల్వ్ థర్టీకి చేస్తున్నాను నైట్. మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు ఎడిటింగ్కి ఎంత టైం పడుతుందో. కాబట్టి పిల్లల్ని పడుకోబెట్టి క్లియర్గా చూసుకొని డిలీట్ చేసి ఏమన్నా ఉంటే చేసుకొని అప్పుడు స్టార్ట్ చేస్తాను అన్నట్టు. ఇంకా ఇదండి పదహారు సోమవారాల వ్రతం అయితే చాలా హ్యాపీగా చేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి మనకి పదహారు సోమవారాలు కంటిన్యూగా ఎలాంటి విఘ్నాలు లేకుండా జరిగిపోవాలనేసి ఆ వినాయకుడిని అయితే మొక్కుకున్నాను. ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.